Hi అండి, welcome to my channel Haris world. నేను మీ హారిక. ఈరోజు ఒక మంచి రెసిపీని అయితే మీకు చూపించబోతున్నాను. ఇది హెల్దీయా కాదా అని చెప్పి మీరే చెప్పాలి. అంజీరా, ఫిగ్ అంటారు, ఇంకా తెలుగులో అయితే అత్తి పండ్లను కూడా అంటారు. అప్పట్లో దీనికి అంత ప్రిఫరెన్స్ అయితే లేదండి. కానీ ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ పరంగా అయితే చాలామంది కూడాను డ్రై ఫ్రూట్ అంజీరా బాగా తీసుకుంటున్నారు. కానీ డ్రై ఫ్రూట్ అంజీరా అయితే మనం తీసుకోగలుగుతాం, కానీ అండి ఈ ఫ్రూట్ అయితే మనం నిజం చెప్పాలంటే మనము ఈవెన్ పిల్లలైనా సరే తీసుకోలేరు. ఎందుకంటే ఇదంతా టేస్టీగా ఉండదు కదా. దీంతో ఒక సింపుల్ రెసిపీని అయితే నేను చేయబోతున్నాను. అంటే మనము jam ఎక్కువ వాడుతూ ఉంటాం. జనరల్గా పిల్లలకి బ్రెడ్ ఇచ్చేటప్పుడు బ్రెడ్ మీద న్యూట్రిల్లా కానీ jam కానీ వేస్తుంటాం కదా. అలాగే కొంతమంది చపాతీలో కూడా jam వేసుకొని తింటుంటారు. సో jam ప్లేస్లో మనము ఈరోజు దీన్ని బ్రెడ్ స్ప్రెడ్గా నేను చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం అండి, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఇక్కడ తీసుకున్నది పావు కిలో అంజీరా, అంటే 250 గ్రామ్స్ అంజీరా తీసుకున్నాను. దీని ప్రైస్ అప్రాక్స్గా 70 నుండి 100 రూపీస్ మధ్యలో ఉంటుంది. సీజన్ని బట్టి ప్రైజెస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ సీజన్లో ఇవి బాగా దొరుకుతాయండి, ఈ ఫిగ్స్ అనేవి. ఇప్పుడైతే దీన్ని బాగా శుభ్రంగా కడగాలి. మనం చేసుకునే బ్రెడ్ స్ప్రెడ్కి దీనిపైన చెక్క ఏమీ తీయట్లేదు. ఈ విధంగా శుభ్రంగా కడిగాక 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీంట్లో గ్లూకోజ్ లెవెల్స్ తగ్గించే గుణం ఉంటుంది. అలాగే ఇది అతి తక్కువ క్యాలరీ ఉన్న ఫ్రూట్ కూడాను. స్టవ్ ఆన్ చేసి ఒక బాండలు కానీ కడాయి కానీ పెట్టి ముందుగా మనం కట్ చేసుకున్న అంజీరా, సగం చెక్క నిమ్మరసం, ఒక చిన్న కప్పుకి పంచదార, ఒక పించ్ దాల్చిన చెక్క పౌడర్ ఇవన్నీ వేసి కలుపుకోవాలి. నిమ్మరసాన్ని ఎక్కువ వేసాము అంటే పులుపుతనం వచ్చేస్తుంది. ఒక పావు కిలో అంజీరాలకి సగం చెక్క సరిపోతుంది. అలాగే పంచదార అనేది మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. దీని ప్లేస్లో మనం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. పిల్లలు తినాలి అంటే షుగర్ వేసుకోవడమే మంచిది. ఈ విధంగా చక్కెర కరిగేదాకా కలుపుకుంటూ ఉండాలి. పంచదార మొత్తం కరిగాక చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వస్తుంది. అంజీరాలో ఉన్న జ్యూస్ మొత్తం కూడాను చక్కెరతోటి కలిపేసి ఇలా వస్తుంది. ఇది దగ్గర పడేదాకా మనం ఉడికించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కదుపుతూ ఉంటే సరిపోతుంది, మరీ కంటిన్యూస్గా మాత్రం కదపనవసరం లేదు. ముఖ్యంగా నిమ్మకాయ ఎందుకు వేస్తున్నామంటే కలర్ అనేది కొంచెం షైనీగా కనపడుతుంది. అలాగే దాల్చిన చెక్క పౌడరు ఫ్లేవర్ కోసం వేశాను. ఇది ఉడకడానికి కరెక్ట్గా 10 నిమిషాల టైం సరిపోతుంది. ఎక్కువ ఫిగ్స్ తీసుకొని వచ్చారంటే ఇంకొక 5-10 నిమిషాలు ఎక్స్ట్రా అవుతుందండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. మరీ తిక్కుగా ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేశారంటే చల్లారాక గట్టి పడిపోతుంది.
పూర్తిగా చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే రెఫ్రిజిరేటర్లో 20 డేస్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఇదైతే బ్రెడ్లోకే కాదండి, ఊరికినే మనం ఏమైనా భోజనం చేశాక కొంచెం స్వీట్నెస్ తినాలి అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే చాలా తక్కువ స్వీట్, టేస్టీగా ఉంటుంది. దీంట్లో పంచదార వాడాను కాబట్టి నేను సూపర్ హెల్తీ అని అయితే చెప్పను కానివ్వండి. కొన్ని రెసిపీస్ బెల్లం కంటే కూడా షుగర్ వేస్తే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చేసిన వెంటనే కాకుండా వన్ డే ఆగాక టేస్ట్ చేశాను. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి. మరి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.